నమస్తే, Stv న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తెల్లాపూర్లోని అసంపూర్తిగా పూర్తయినటువంటి రింగ్ రోడ్ 30 Extension బిల్డర్స్ వెహికల్స్తో నిత్యం రద్దీగా ఉంటుంది. దీనివలన ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. 100 ఫీట్ల రోడ్డు కాస్త భవన నిర్మాణ వాహనాల కారణంగా 10 ఫీట్లు కూడా వాహనదారులు వినియోగించుకోలేకపోతున్నారు. విపరీతంగా తిరుగుతున్న భవన నిర్మాణ వాహనాల కారణంగా తెల్లాపూర్ ఉస్మాన్ నగర్ ప్రాంతంలో తీవ్రమైన వాయు కాలుష్యం ఏర్పడుతుంది. దీనివలన ఇక్కడి ప్రజలు శ్వాసకు సంబంధితమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు. భవన నిర్మాణ వాహనాల వలన అసంపూర్తిగా ఉన్నటువంటి రోడ్లు ఇంకా పాడైపోతుంది. ఇప్పటికైనా అధికారులు పెద్ద పెద్ద వాహనాలకు అనుమతించే సమయాన్ని నిర్ణయించి మరియు అసంపూర్తిగా ఉన్నటువంటి రోడ్డును కూడా తొందరలోనే పూర్తి చేయాలని తెల్లాపూర్ నైబర్హుడ్ అసోసియేషన్స్ కోరుతుంది. ఈ మేరకు తెల్లాపూర్ అసోసియేషన్ జిల్లా కలెక్టర్ గారికి కూడా ఒక వినతి పత్రాన్ని ఈమెయిల్ ద్వారా సమర్పించడం జరిగింది.